ఎమ్మెల్సీగా తనను గెలిపిస్తే తక్షణమే జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి నిరుద్యోగ సమస్యలపై పోరాటం చేస్తానని ఎమ్మెల్సీ అభ్యర్థి అరిగెల శివరాం ప్రసాద్ అలియాస్ రాజా మీడియా సమావేశంలో తెలిపారు.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో అత్యధిక మెజారిటీతో గెలిపించండి అరిగెల శివరామ ప్రసాద్ అలియాస్ రాజా కోరారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నెల 27వ తేదీన జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాలని కృష్ణా, గుంటూరు జిల్లాల ఇండిపెండెంట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అరిగెల శివరామ ప్రసాద్ అలియాస్ రాజా కోరారు. పట్టభద్రులు తనను అఖండ మెజారిటీతో గెలిపించాలని, సీరియల్ నంబర్ 5 వద్ద 1 వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. విద్యార్థి నాయకుడిగా మంచి పేరు తెచ్చుకున్నాను. లా పూర్తి చేసుకుని 2004 నుండి బెజవాడ బార్ అసోసియేషన్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. హనుమాన్ జంక్షన్లో ఉచిత న్యాయ సలహా కేంద్రం పెట్టి ప్రజలకు సేవ చేస్తున్నాను. గత 20 సంవత్సరాల నుండి అన్ని ప్రాంతాలలో పేద ప్రజలకు ఉచిత సేవ చేస్తున్నాను. మీరంతా చదువుకున్న వ్యక్తులు ఆలోచించి ఓటు వేసి నన్ను గెలిపించండి. గెలిచిన తక్షణమే జాబు క్యాలెండర్ ని రిలీజ్ చేస్తాను. నిరుద్యోగ సమస్యలపై పోరాటం చేస్తానని ఆయన అన్నారు.
నేను బెజవాడ బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిని. నేను ఈ నెల 27వ తారీఖు జరుగు కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ప్రధాన కారణం, గతంలో విద్యార్థి నాయకుడిగా విద్యార్థి సమస్యలపై ఆంధ్ర యూనివర్సిటీ నందు విద్యార్థుల పక్షాన పోరాటం చేసి విజయం సాధించి నేను విద్యార్థి నాయకుడిగా మంచి పేరు తెచ్చుకున్నాను. ధర్మిలా నేను నా యొక్క లా కంప్లీట్ చేసుకుని 2004 నుంచి బెజవాడ బార్ నందు ప్రాక్టీస్ చేస్తూ నేను హనుమాన్ జంక్షన్లో ఉచిత న్యాయ సలహా కేంద్రం పెట్టి పేదలకు సేవ చేస్తున్నాను. గత 20 సంవత్సరాలుగా నేను కృష్ణా జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో కూడా పేదలకు ఉచితంగా సర్వీస్ చేస్తున్నాను. అదేవిధంగా నేను ఒక మంచి న్యాయవాదిగా విజయవాడ కోర్టు నందు ప్రాక్టీస్ చేస్తూ గత సంవత్సరం జరిగినటువంటి ఎన్నికల్లో నేను 670 ఓట్ల మెజార్టీతో నేను గెలుపొందడం జరిగింది. దీనికి ప్రధాన కారణం నీతి, నిజాయితీ, నిబద్ధత. నా నీతి, నిజాయితీ, నిబద్ధతను చూసినటువంటి నా న్యాయవాది మిత్రులు ఎన్నికల్లో నాకు అఖండ మెజార్టీని ఇచ్చారు. ఒక కులం చూడలేదు, ఒక మతం చూడలేదు. నేను ఈ సంవత్సరం ప్రధాన కార్యదర్శిగా ఉన్న తర్వాత జిల్లాలోని, అదేవిధంగా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి న్యాయవాదులపై జరిగినటువంటి దాడులపై నేను ప్రత్యక్షంగా వెళ్ళి వారిని పరామర్శించి సర్వీస్ చేయడం జరిగింది. వారి సమస్యపై నా యొక్క వాయిస్ వినిపించడం జరిగింది. అదేవిధంగా పేదవాడి యొక్క గొంతుని ఏదైనా ఎక్కడైనా సమస్య వస్తే ఏ పోలీస్ స్టేషన్లో కానీ ఏదైనా సరే ఏదైనా నా దృష్టికి వస్తే నేను తక్షణమే స్పందించి వాళ్ళకి సర్వీస్ చేయడం జరిగింది.
నేను నా రాజకీయ ప్రస్థానం, నేను రాజకీయ నాయకుడిని కాదు, నేను ఒక సాధారణ పౌరుణ్ణి, ఒక న్యాయవాదిని. ప్రజలారా ఆలకించండి. ప్రధానంగా కృష్ణా గుంటూరు జిల్లాలో గ్రాడ్యుయేట్స్ అయినటువంటి మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ జరిగే ఎన్నికలు రాజకీయ పార్టీలకు అతీతంగా జరిగేటువంటి ఎన్నికలు. అందుకే నేను మీ ముందుకు వచ్చాను. మీ చదువుకున్న వ్యక్తిగా మీరందరూ కూడా చదువుకున్న వ్యక్తులు ఆలోచించి ఓటేయండి. రేపు ఏదైతే సమస్యలు ఉన్నాయో ప్రధానంగా నిరుద్యోగం లేక నిరుద్యోగంతో బాధపడుతున్నటువంటి ఎంతో మంది మిత్రులు ఉన్నారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ, నేను 2004 సంవత్సరంలో గుంటూరు పట్టణంలో ఉన్నప్పుడు నేను గ్రూప్ 1 గ్రూప్ 2 సర్వీస్ కోచింగ్ కోసం నేను గుంటూరు పట్టణంలో ఉన్నాను. అప్పుడు నేను ఎన్నో బాధలు చవి చూశాను. ఎందుకంటే ఒక రిక్రూట్మెంట్ ఇన్ టైంలో రాకుండా, ఒకవేళ వచ్చిన రిక్రూట్మెంట్ ఇన్ టైంలో ఎగ్జామ్ జరిగే కాదు, మళ్ళీ పోస్ట్ పోన్ చేయడం జరిగేది. అప్పుడు మేము పట్టుకున్న డబ్బులు సరిపోక నానా ఇబ్బందులు పడతా ఉండేవాళ్ళం. ఒక్కో రూమ్లో 6గురు 7గురు కాడ విద్యార్థుల నుండి చదువుకుని చాలా బాధాకరమైన పరిస్థితులు నేను చవి చూశాను. అటువంటి పరిస్థితుల నుంచి ఒక న్యాయవాదిగా నేను ప్రాక్టీస్ చేస్తూ సమాజానికి సేవ చేస్తున్నాను. మిత్రులారా, ఇంకో ప్రధానమైన సమస్య, ప్రైవేట్ టీచర్స్గా పనిచేస్తున్నటువంటి నా సోదరులు చాలామంది టీచర్స్ నా స్నేహితులు ఉన్నారు. వారందరూ కూడా చాలా బాధలు నాతో వ్యక్తపరిచారు. కనీసం ఒక ఆదివారం కూడా మేము మాట్లాడుకుని మా ఫ్యామిలీస్తో కానీ స్నేహితులతో కానీ మాట్లాడలేని పరిస్థితి ఉంది. మరి పని గంటల్లో ఒక టైం లేదు, అదేవిధంగా మినిమం వేజ్ అయినటువంటి విధానం కూడా లేదు. మరి వీరి శ్రమని దోపిడీ చేస్తున్నారు. కాబట్టి ఆలోచించండి, ఒక మంచి నాయకుడు కావాలి సమాజానికి. అదేవిధంగా న్యాయవాదులు, మరి సోషల్ ఇంజనీర్స్ అంటే న్యాయవాదులకి ఒక రక్షణ చట్టం కావాలి. అదేవిధంగా నా మీడియా మిత్రులందరూ కూడా ప్రతినిత్యం వివిధ బాధలతో మరి ఒక రక్షణ, మనందరం కూడా ప్రొఫెషనల్స్, మన ప్రొఫెషనల్ అందరూ కూడా ఒక రక్షణ చట్టం కావాలి. మన రక్షణ చట్టం ఎప్పుడైతే ఉంటుందో మన యొక్క భావస్వేచ్ఛ అనేది చక్కగా వస్తుంది, సమాజానికి ఉపయోగపడుతుందని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. మిత్రులారా ఆలోచించండి, రేపు జరగబోయే ఎన్నికల్లో నా సీరియల్ నెంబర్ 5, సీరియల్ నెంబర్ 5 పై 1 అనే అంకెను వేసి నాకు అఖండ మెజార్టీని చేకూర్చవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను. ఈరోజు మరి ఉద్యోగులకి ఎరియర్స్ విషయంలో ఎటువంటి దారి లేదు. గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థులు కూడా ఎప్పుడు కూడా ఎరియర్స్ పై ఏ ఒక్క శాసన మండలి మీటింగ్ లో కూడా ఎక్కడ కూడా మాట్లాడలేదు. మిత్రులారా ఆలోచించండి, ఒక మంచి నాయకత్వాన్ని బలపరచండి. మీ వాయిస్ నా వాయిస్గా శాసన మండలిలో మాట్లాడతాను, మీ అందరికీ మంచి చేస్తాను. జాబ్ క్యాలెండర్ కావాలి. ఒక జాబ్ క్యాలెండర్ కనుక ఉంటే ప్రతి సంవత్సరం ఫలానా నెలలో ఫలానా జాబ్స్ ఉన్నాయి, దానికి సంబంధించిన రిక్రూట్మెంట్ ఇన్ టైంలో వస్తుందని చెప్పని ఆశతో నా యొక్క తమ్ముళ్ళు అందరూ కూడా చదువుకుంటారు, మరి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారు, విజయం సాధిస్తారు ఎటువంటి టెన్షన్స్ లేకుండా. అదేవిధంగా మీ అందరికీ నేను అందుబాటులో ఉంటాను. ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టి మీ అందరికీ అందుబాటులో ఉంటూ సమాజానికి మంచి చేద్దాం. ఇంకో విషయం చెప్తున్నాను, గ్రాడ్యుయేట్స్ అయినటువంటి నా మిత్రులందరికీ కూడా నేను ఒకే మాట విన్నవించుకున్నాను. రేపు నేను గెలిచిన తర్వాత మండలానికి ఒక క్యాంప్ నిర్వహించి మండలం అంటే ఎవరైతే గ్రాడ్యుయేట్స్ కానీ చదువుకున్న విద్యార్థులతో నేను ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తాను. మీ కొరకు నేను ఒక ప్రణాళికను రచిస్తాను. మీ అందరికీ ఒక సేవకుల్లాగా ఉంటాను. సమాజానికి మంచి చేద్దాం. నా యొక్క విన్నపాన్ని అందరూ కూడా మంచిగా స్వీకరించి నాకు రేపు జరగబోయే ఎన్నికల్లో సీరియల్ నెంబర్ 551 అని అంకెను వేసి అఖండ మెజార్టీని కలగజేయాలని మీ అందరికి కూడా సవినయంగా వినయజేసుకుంటున్నాను. Thank you one and all. Thank you so much.